తోడు ఉంటాడు అనుకున్నాను, అంతలోనే వెళ్లిపోయాడని భావోద్వేగంతో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. పీసీసీ అధ్యక్షునిగా ఎన్నికైన నాతో తోడు ఉంటానని చెప్పి అంతలోనే వెళ్లిపోయాడని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ భావోద్వేగంతో మాట్లాడారు. జమ్మికుంట మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి గుండెపోటుతో మృతి చెందగా బుధవారం టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి Ponnam Prabhakar, Congress working president member Gidugu Rudraraju, Wardhannapet M L A Nagaraju Sammireddy చిత్రపటానికి పూలమాలలు వేసి సమర్పించి ఘన నివాళులర్పించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన సంతాప సభలో T P C C working president Mahesh Kumar Goud మాట్లాడుతూ తుమ్మేటి సమ్మిరెడ్డితో నాకు ముప్పై నాలుగు సంవత్సరాల అనుబంధం ఉందని, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక సభ్యుణ్ణి కోల్పోయామని, టీపీసీసీ ప్రెసిడెంట్గా నియామకమైన తదుపరి నాతో మాట్లాడి పార్టీకి కృతజ్ఞుడిగా ఉన్న తనకు ఏదైనా ఒక అవకాశం కల్పించాలని కోరారని, తాను అనుకున్న కోరిక మేర నెరవేరుతుందని చెప్పిన మరో రోజు చనిపోవడం తనను కలిసివేస్తుందన్నారు. మీడియా కన్వీనర్గా చూసుకోవాల్సిన బాధ్యత తనదేనని, ప్రమాణ స్వీకారానికి వచ్చే ఏర్పాటు చూడాలని తాను కోరినట్లు వెల్లడించారు. భౌతికంగా ఆయన మన మధ్య లేకున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రాజయ్య, హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు, పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి, సాయిని రవి, మొలుగురి సద్దయ్య, సుంకరి రమేష్, రాము తదితరులు ఉన్నారు.
రెండు సంవత్సరానికి బాధపడేదాన్ని, అయ్యా పార్టీ మరి ఎంత తప్పు చేసినా అని బాధపడేదాన్ని. ఎంతో చేసిన పార్టీకి. ఓకే మరి ఈరోజు మీరు ఆయన చేసినది ఆయన తెలుసు కదా మీకు.
రాలేకపోతే నేను వచ్చిన ఆ రోజు ఆ రోజు.
ఎప్పుడో ఢిల్లీలో మీరు ఎన్ఎస్ఐ అధ్యక్షులు అయినప్పుడు ఒక స్వెటర్ కొనిస్తే ఇప్పటికి దాచుకున్నాను, మా అన్న కొనిచ్చింది. అంత నా అన్న అన్న అని ప్రాణాలు పెట్టుకున్నాను అన్న. ఎంతో నాకైతే ఏ అన్న లేదన్నయ్య, మాకు ఎవ్వరు హెల్పింగ్ లేదు.
నిల్చొని మా గౌరీశ్వరన్న పీసీసీ వచ్చింది, పీసీసీ వచ్చింది నాకు మళ్ళా.
పద్నాలుగు నాడున తుమ్మేటి సమ్మిరెడ్డి నుంచి ఫోన్ వస్తే నేను బిజీగా విజిటర్స్ కలుస్తూ ఉన్నాను. సమ్మిరెడ్డి ఫోన్ చేశారంటే నేను అంత పొద్దున చేసినట్టు ఒక గంట తర్వాత మాట్లాడుకుందాంలే అనుకున్నాను. ఆయన అబ్బాయి చేసి అప్పటికి మరణించింది తెలియదు నాకు. ప్రవీణ్, మా పీసీ సెక్రటరీ ప్రవీణ్ వచ్చి ఈ రకంగా జరిగింది, నేను ఏదో జనంలోని కలుస్తా ఉన్నాను చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ప్రభాకర్ గారు నాకు మెసేజ్ చేశారు కానీ నేను చూసుకోలేదు. మళ్ళీ పొన్నం గారికి మాట్లాడి రేపే ప్రమాణ స్వీకారం కాబట్టి నేను అడవుల్లో ఉన్నాను, దయచేసి పోవాలంటే లేదు, నేను ఆల్రెడీ వెళ్ళినాను, నేను ఆన్ the way ఉన్నాను అని చెప్పడం జరిగింది.
సమ్మిరెడ్డి అందరి గుండెలో ఉన్నాడు. ఫ్రెండ్షిప్కి మంచి వాల్యూ ఇచ్చిన మనిషి. చాలా బాధాకరం. అలాంటి మిత్రుని ఈ సందర్భంలో మేము రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత నాకు చేదోడు వాదోడుగా ఉండాల్సిన సమయంలో వారు చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారికి మనస్ఫూర్తి నివాళులు. వారి కుటుంబానికి ఎప్పటికి కూడా వారి కుమారుడు కానీ వారి కుటుంబ సభ్యులే కానీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మేమందరం కూడా అండగా ఉంటాం. ఇక్కడే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, నేను వారి సతీమణితో మాట్లాడినాం. ఏ రకంగా కుటుంబాన్ని సమ్మిరెడ్డిని తెచ్చితే తిరగ ఇవ్వలేము, కానీ ఆ కుటుంబానికి, ఆ కుటుంబ సభ్యులకి అన్ని రకాలుగా అండగా ఉంటామనే మాట మీ అందరి సమక్షంలో చెప్తూ వారికి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున, వ్యక్తిగతంగా మా తరఫున మనస్ఫూర్తి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలి, చింతపడాల్సిన అవసరం లేదు, మీ కుటుంబానికి మేము ఉన్నామనే మాట భరోసా వారికి ఇస్తూ.